హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మన వీడియో వచ్చి నూనె వంకాయ కారం పులుసు చేస్తున్నాను. అది ఎలా తయారు చేయాలో ఇప్పుడు మీకు చూపిస్తాను. దానికి కావాల్సిన పదార్థాలు: వంకాయలు తీసుకున్నాను. ఈ వంకాయలని మనం నీళ్ళల్లో కొద్దిగా ఉప్పు వేసుకొని కట్ చేసి తీసుకోవాలి. ఎందుకంటే ఉప్పు నీటిలో వేసి కడిగి తీసుకున్నామంటే వంకాయలు నలుపు అవ్వదు. కాబట్టి ఉప్పు నీటిలో మనం వంకాయల్ని కడిగి కట్ చేసి తీసుకోవాలి. అలాగే చింతపండు, కొద్దిగా చింతపండుని నేను ఒక కాలు గంట ముందు నానబెట్టి ఇలా ఉంచుకున్నాను. దీని రసం తీసుకోవాలి మనం, దాన్ని చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. తరువాత ఒక పెద్ద ఎర్రగడ్డని సన్నగా ముక్కలు చేసి పెట్టుకున్నాను. ఒక రెండు టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను. తెల్లగడ్డ, కరివేపాకు, కొత్తిమీర, చిటికెడు పసుపు, కారం, పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, మెంతులు, అలాగే కొబ్బరి. ఈ కొబ్బరిని సన్నగా కట్ చేసి మనం మిక్సీలో గ్రైండ్ చేసి ఒక ముద్దలాగా పేస్ట్ లాగా తీసి పెట్టుకోవాలి. ఇది కావాల్సిన పదార్థాలు నూనె వంకాయ కారం పులుసుకి. ఇప్పుడు ఈ చింతపండుని నేను బాగా గుజ్జుగా కలిపి ఒక రసం తీసుకొని నేను మీకు చూపిస్తాను తర్వాత ఎలా చేయాలో మీకు. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక కడాయి పెట్టి అందులో ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ ఎక్కింది. ఇప్పుడు ఇందులో ఈ పోపు దినుసులు మనం యాడ్ చేసుకోవాలి. తరువాత కరివేపాకు, కొత్తిమీర, తెల్లగడ్డలు కొద్దిగా ఇది ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ కొంచెంసేపు ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం టమాటో వేసుకోవాలి తరువాత. ఓకే ఫ్రెండ్స్, తర్వాత టమాటాలు కూడా ఇందులో వేసుకున్నాను. టమాటా ఎర్రగడ్డ బాగా ఫ్రై అయింది. ఇప్పుడు ఇందులో వంకాయలు మనం యాడ్ చేసుకోవాలి. ఇలా ఉప్పు నీటిలో కట్ చేసి వంకాయలు పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ వంకాయలు ఇందులో మనం యాడ్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇందులో వంకాయలు కూడా నేను యాడ్ చేసుకున్నాను. ఈ నూనెలో ఈ వంకాయలంతా కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. తరువాత పసుపు, ఉప్పు, మిరప్పొడి ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ వంకాయలు కొద్దిగా బాగా ఈ ఆయిల్లోనే ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఆయిల్లో వంకాయలు బాగా ఫ్రై అయింది. ఇప్పుడు చిటికెడు పసుపు, ఉప్పు, కల్లుప్పు అన్న సాల్ట్ అన్న అది మీ చాయిస్ ఫ్రెండ్స్. ఇప్పుడు మిరప్పొడి, ధనియాల పొడి రెండు కలిపి నేను తీసుకుంటాను. ఈ మూడు యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఉప్పు, పసుపు, మిరప్పొడి ఈ వంకాయలకి బాగా పట్టేంత వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. తరువాత ఈ చింతపండు గుజ్జుని రెడీగా తీసి నేను ఉంచుకున్నాను, చూపిస్తాను. ఈ చింతపండు గుజ్జుని బాగా గుజ్జు తీసి పెట్టుకున్నాను. ఈ వంకాయలు వాడిన తర్వాత మనం ఈ చింతపండు నీళ్ళని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇందులో ఈ చింతపండు రసాన్ని యాడ్ చేసుకున్నాను. కొద్దిగా పులుపు ఉంటే ఇందులో మనం కొంచెం నీళ్ళని కూడా యాడ్ చేసుకోవచ్చు. నీళ్ళని యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం బాగా ఉడకాలి. ఉడికిన తర్వాత అంత లోపల నేను మిక్సీ మిక్సీలో టెంకాయలు గ్రైండ్ చేసుకొని వచ్చి మీకు చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వంకాయలు బాగా ఉడికి పులుసు బాగా దగ్గరికి పడింది. ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టి ఉంచుకున్న కొబ్బరిని ఇందులో మనం యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసి ఒక రెండు మూడు నిమిషాల తర్వాత బాగా ఈ పులుసు దగ్గరికి పడిందంటే తీసి మనం ఒక సర్వింగ్ గిన్నెలోకి తీసుకోవాలి. తర్వాత మీకు మేము చూపిస్తాను ఫ్రెండ్స్. నేను మీకు కాస్త బాగా దగ్గర పడాలి పులుసు, చిక్కగా అయ్యేంత వరకు మనం కొంచెంసేపు ఇలా ఉంచుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, పులుసు బాగా దగ్గరికి పడింది. స్టవ్ ఆఫ్ చేసి ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని నేను మీకు చూపిస్తున్నాను. చూశారు కదా, నూనె వంకాయ కారం పులుసు రెడీ అయిపోయింది. ఇది ఓకే ఫ్రెండ్స్, ఇది వేడి వేడి అన్నంతో తీసుకున్నామంటే నూనె వంకాయ కారం పులుసు చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel, support my channel. Thank you.